సో ఇది 6 lanes highway. అలాగే ఆ లేఅవుట్కి బ్యాక్ సైడ్ ఉన్నది బైపాస్ హైవే. అంటే ఈ 6 lanes highway రాకముందు ఇంతకుముందు అదే హైవేని ఎక్కువగా యూజ్ చేసేవారు. సో 55T బస్సులు అలా తగరపువలస ఆనందపురం నుండి పెందుర్తి వచ్చేవే అనమాట. సో రెండు హైవేలకి మధ్యలో ఈ లేఅవుట్ ఉంది. చూడండి, అక్కిరెడ్డిపాలెం పెందుర్తి అని ఉంది. ఇలా ఈ రోడ్డుకు ఆనుకుని 25,000 కంటే గజం తక్కువలో ఎవరు అమ్మట్లేదు. ఓకేనండి. సో చూడండి, అయితే మీరు అక్కడ చూడండి పిల్లలు ఆడుకుంటున్నారు కదా, అది లేఅవుట్ కొత్తగా వేస్తున్నారు. ఇంకా ప్రమోషన్ ప్రజెంట్ మనకి ఇచ్చారు స్టార్టింగ్, ఇంకా డెవలప్మెంట్లు ఇంకా స్టార్ట్ అవుతున్నాయి. ఓకేనా. సో గజం 18,000 చెప్తున్నారు, నెగోషియేషన్ ఇస్తారు. మినిమం 133 గజాలు తీసుకోవచ్చు అనమాట. సో చూడండి, ఇదే మెయిన్. చూడండి, 6 lanes highway ఇది. ఈ 6 lanes highway మనకి తగరపువలస నుండి అనకాపల్లి వెళ్ళే 6 lanes highway. అది రీసెంట్గా వేయబోతున్నారు లేఅవుట్. చూడండి, ఇదంతా కూడా విలేజ్, చుట్టూ ఇల్లులు కానుకొని ఇప్పుడు మనం చూస్తుంది ఇది లేఅవుట్ అండి. అటువైపు చూడండి, అవంతా కూడా మనకి 6 lanes highway అనమాట. సో ప్రజెంట్ అయితే మనం పెందుర్తి అక్కిరెడ్డిపాలెం దగ్గర ఉన్నామండి. అక్కిరెడ్డిపాలెం విలేజ్ ఇది. సో ఇదే మెయిన్ రోడ్డు, అంటే 6 lanes హైవేకి సంబంధించిన మెయిన్ రోడ్డు. అక్కడ నుండి ఇక్కడికి జస్ట్ 15 మీటర్లు వచ్చింది. మీకు ఈ వీడియోలో కొంచెం దూరంగా కనిపిస్తుంది కానీ కాదు, ఓకేనా, 15 మీటర్లు. అండ్ ఇక్కడ మీకు చూడండి, ఇవన్నీ కూడా మనకి ఇందులో మినిమం 133 గజాలు తీసుకోవచ్చు. ఈ రోడ్లు వచ్చేసి ఇవన్నీ కూడా 30 అడుగుల రోడ్లు అండి. సీసీ రోడ్లు వేసి ఇస్తారు, తారు రోడ్లు రావు, గ్రావెల్ రోడ్లు కూడా కాదు, ఓన్లీ సీసీ రోడ్లు ఇస్తారు. సో ఇదొక రోడ్డు, అలాగే వీళ్ళు ఆడుతున్నారు కదండి, అది కూడా రోడ్డే. మీరు చూడవచ్చు, ఇక్కడ పెగ్ మార్కులు కూడా వేసి ఉన్నాయి చూడండి. ఇక్కడ నుండి అక్కడ వరకు ఒక ప్లాట్ ఇది, ఇలాగా ఈ ఇల్లు సరిహద్దు అనమాట. సో మనకి మెయిన్ రోడ్డు 6 lanes హైవేకి, అలాగే ఇలా ఇటువైపు చూసుకుంటే బైపాస్ రోడ్డు ఉంది కదండి. ఈ 6 lanes highway రాకముందు మనకి బ్లాక్ టాప్ రోడ్డు ఉండేది. ఆ రోడ్డుకి మధ్యలో ఈ సైట్ అనమాట, ఈ లేఅవుట్. సో ఇది చూస్తుంది, ఇది 20 అడుగుల రోడ్డు, సీసీ రోడ్డు. మనకి ఇప్పుడు ఈ లేఅవుట్లో ఇస్తుంది 30 అడుగుల రోడ్డు ఇచ్చారు చూడండి. ఇక్కడ నుండి అక్కడ వరకు రోడ్డే చూడండి. ఈ పెగ్ మార్క్ దగ్గర నుండి అక్కడ పెగ్ మార్క్ ఉందో, ఇదంతా రోడ్డే అనమాట. సో ప్రజెంట్ మనకి అన్ని ఫేసింగ్లు అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా. ఇంకా డెవలప్మెంట్లు ఏం స్టార్ట్ అవ్వలేదు, రీసెంట్గా వేసింది. ఇందులో డెవలప్మెంట్లు ఏంటి అని అంటే 30 అడుగుల సీసీ రోడ్లు వస్తాయి అంతే. ఇది పంచాయతీ లేఅవుట్ అనమాట, కూడా కాదు. ఓకేనా. సో వెంటనే ఇల్లు కట్టేసుకోవచ్చు మీరు, చుట్టూ ఇల్లులు ఉన్నాయి, లోన్ కూడా వస్తాయి మీకు, బ్యాంక్ లోన్లు కూడా సపోర్ట్ చేస్తుంది. గజం ఎంత అంటే 18,000 అండి. ఎక్కువ నెగోషియేషన్ అయితే ఏమి ఇవ్వరు, ఎందుకంటే ఇది ప్రైమ్ లొకేషను. ఓకేనా. 6 lanes highway, ఇల్లులు, అలాగే కింద మళ్ళీ బైపాస్ హైవే. ఓకేనండి. సో ఇక్కడ నుండి మనకి పెందుర్తి జంక్షన్ 3 km వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వండి.